ఇప్పుడు వచ్చిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు Lent Days పద్నాలుగవ దినం. ఈ పద్నాలుగవ రోజున మనం ప్రార్థనా జీవితం అనేటటువంటి సిరీస్ మనం మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రార్థనా జీవితంలో కొన్ని అంశాలు మనం మాట్లాడుకున్నాం ఇప్పటికే. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఏంటో, ఏకాంత ప్రార్థన ఎలా చేయాలో, ఏకాంత ప్రార్థనలో దాగి ఉన్నటువంటి మేలులు ఏంటో మాట్లాడుకున్నాం. అదేవిధంగా నిన్నటి దినాన గుంపు ప్రార్థన, సమూహంగా సంఘంగా సమకూర్చబడి చేసేటటువంటి ప్రార్థనల యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుందో కూడా మనం మాట్లాడుకోవటం జరిగింది. ఈరోజు మరొక అంశాన్ని, ప్రార్థన గురించి మాట్లాడుకుందాం. ఇంతకీ గుంపుగా కలిసి చేసేది లేదా ఏకాంతంగా కలిసి ప్రార్థన చే ఏకాంతంగా మనం ఉండి ప్రార్థన చేసేది దేని కొరకు అనంటే కనీసం రెండు విషయాల కొరకు మనం ఎప్పుడు ప్రార్థనకి కూర్చుంటూ ఉంటాం. ఒకటి, మన కొరకు మనం మన విన్నపాలను దేవునితో చెప్పుకోవటానికి. రెండోది, ఇతరుల యొక్క అంశాల కోసం ప్రార్థించటానికి మనం ప్రార్థన చేస్తుంటాం. ఇప్పుడు మన కోసం మనం చేసుకునేటటువంటిది విన్నపం అని అంటారు. ఇతరుల కొరకు మనం చేసేటటువంటిది విజ్ఞాపన అని అంటారు. రెండిటికి తేడా ఉంది. మన కోసం మనం చేసుకునేదాన్ని విన్నపం అంటారు. ఇతరుల కొరకు మనం చేసేదాన్ని ఏమంటారు? విజ్ఞాపన అని అంటారు. సో ఈ రెండు రోజులు అంటే ఈ రోజు రేపు ఈ రెండు సంగతులు మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు విన్నపం అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. అసలు మనం విన్నపాలను ఎలా దేవుడితో తెలియపరచుకోవాలి అంటే మనకున్న అవసరతలు, మన అక్కరలు, మన కోరికలు, మన ఆ కష్టంలో దేవుని యొక్క సహాయం, దేవుని యొక్క ఆలోచన మనం ఎలా తీసుకోవాలి. మనం అంటే దీన్ని పిటిషనర్ అని అంటారు, petition అని అంటూ ఉంటారు. సో మనం ఎలా ప్రార్థించాలి, మన విన్నపాలను దేవుడితో ఎలా చెప్పుకోవాలి, మన కష్టాన్ని ఎలా దేవుడితో మాట్లాడుకోవాలి, కొన్ని విషయాలు దీన్ని నేను మీతో మాట్లాడతాను. రండి, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని మీరు చదవటానికి ప్రయత్నం చేయండి. దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలను దేవునికి ఏం చేయాలి? తెలియజేయండి. మీ విన్నపాలను దేవునికి తెలియపరచండి. చాలా క్లియర్గా మీ విన్నపాలు దేవుడికి తెలియపరచండి. కానీ దేని గురించి చింతపడటం, దేని గురించి మీరు ఇబ్బందికరంగా ఉండటం అనేది మంచిది కాదు. చింతపడొద్దు, కానీ మీ విన్నపాన్ని దేవుడితో తెలియజేయండి అని బైబిల్ మనతో మాట్లాడుతూ ఉంటుంది. మన జీవితంలో, అనుదిన జీవితంలో చాలా అంశాలు, అవసరతలు ఉంటాయి. కొన్నిసార్లు శారీరకంగా మనకు కావాల్సిన కొన్ని అవసరతలు ఉంటాయి, కుటుంబ పరంగా కొన్ని అవసరతలు ఉంటాయి, మన హృదయ వాంఛలు కొన్ని ఉంటాయి, మనకున్నటువంటి శ్రమలలో దేవుని సహాయం అవసరం ఉంటుంది, దేవుని గైడెన్స్ అవసరం ఉంటుంది. సో ఆయన సహాయమైనా ఆయన ఆలోచన అయినా మనకి అవసరం అనుకున్నప్పుడు మనకున్న ఒకే ఒక మార్గం ప్రార్థన.
మన విషయాన్ని మనం దేవుడితో చెప్పుకోవటం, మన విన్నపాలను దేవుడితో మాట్లాడుకోవటం. ఈ విషయంలో నేను కొన్ని మాటలు మీతో మాట్లాడతాను. మనము అసలు ఈ విన్నపాలను ఎందుకు ఆయనకి విన్నవించుకోవాలి, లేకపోతే ఎందుకు మనం దేవుడికి ప్రార్థన చెయ్యాలి అని అంటే వన్ వర్డ్ ఆన్సర్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఆన్సర్ ఏంటో తెలుసా? ఎందుకు అనంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం ఏడో వచనంలో దేవుడే నన్ను అడగండి అని చెప్పారు, ఆహ్వానిస్తున్నారు, ప్రార్థిద్దాం రండి, నన్ను అడగండి అన్నట్లుగా ఆ మాట ఉంటుంది. చదువుతారు ఎవరైనా?
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును,
అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
అడుగు ప్రతివాడును పొందును
అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును.
పొందును, వెదుకువానికి దొరుకును.
చాలు. ఇక్కడ రాయబడినటువంటి మాట అడుగు ప్రతి వానికి దొరుకుతుంది, అడుగుడి మీకు ఇవ్వబడుతుంది, అడగండి మీకు ఇస్తాను అన్నట్లుగా ఇక్కడ ఈ మాట ఉంటుంది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం దగ్గరికి మీరు రండి. ఇక్కడ ఉన్నటువంటి పదాన్ని చూడండి. మీకేది ఇష్టమో అడుగుడి అన్న దగ్గర చదవండి. మీకేది ఇష్టమో అడుగుడి,
మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీకేది ఇష్టమో అడిగితే అది మీకు ఏమవుతుంది? అనుగ్రహించబడుతుంది అని రాసుంటుంది. ఇప్పుడు ఇరవై నాలుగో వచనం పదహారో అధ్యాయం చూడండి. ఇది వరకు మీరేమి నా పేరిట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా మీరు అడగండి, అవి మీకు దొరుకుతాయి. చదువుతారా? ఇరవై నాలుగు పదహారు ఇరవై నాలుగు యోహాను సువార్త పదహారు ఇరవై నాలుగు. దా పక్క పేజీలోనే ఉంటుంది చూడండి.
ఇది వరకు
ఇది వరకు మీరేమియు నా పేరట అడగలేదు.
ఇది వరకు మీరేమి అడగలేదు,
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును.
అడుగుడి మీకు దొరుకును. చాలా క్లియర్గా ఇక్కడ రాయబడినటువంటి పదం. మీరు ఇదివరకు నా పేరిట ఏది అడగలేదు, ఇప్పుడైనా అడగండి అది మీకు దొరుకుతుంది అని మనల్ని ప్రోత్సహిస్తున్నట్లుగా కనిపిస్తుంది. నాలుగో అధ్యాయం యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయం దగ్గరికి మీరు రండి. రెండో వచనం నుంచి మనం చదువుదాం. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు.
మీకు దొరుకుతుంది.
నరహత్య చేదురు, మత్సరపడతారు, సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధం చేదురు, కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీయు దొరకడం లేదు అని ఉంటుంది. ఇన్ని మాటలు నేను ఎందుకు మీకు చూపిస్తున్నానంటే, అడగండి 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 అని దేవుడు చాలాసార్లు మనల్ని ప్రేరేపిస్తూ వచ్చారు. మీ విన్నపాలను దేవునికి తెలియజేసుకోనండి. దేవుడే ఇన్వైట్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు ప్రార్థించాలంటే, దేవుడే తెలియపరుస్తున్నాడు, నన్ను అడగండి నేను మీకు ఇస్తాను అని. మీరు అడగకపోతే మీకేమీ దొరకదు అని.
మనం ప్రార్థించాలి, మన సమస్యని మన విన్నపాన్ని దేవుడితో తెలియపరచుకోవాలి. మన వల్ల కాని విషయాలు, మనకి చేతగాని విషయాలు, మనకి సహాయం కావాలనుకున్న సమయంలో మన సహాయ నిధిగా ప్రభు ఉంటారు. సో మీరు ప్రేయర్ చేయండి ఈ వాగ్దానాలను ఆధారం చేసుకొని అయినా సరే. కష్టకాలం వచ్చిందనంటే ప్రార్థన చేయాలని బైబిల్ మనల్ని ప్రో ప్రోత్సహించింది, ప్రేరేపించింది. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం చూడండి. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిందా?
మీలో ఎవరి
అయితే అతడు ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. మీలో ఎవ్వరికి శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయాలి అనే పదం మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఈ లేఖనాలన్నీ కూడా ప్రార్థనకు మనల్ని ప్రేరేపిస్తున్నట్లుగానే ఉంటాయి. మీరు ప్రేయర్ చేయండి, మీ విన్నపాలను నాతో చెప్పుకోండి అన్నట్లుగానే ఉంటాయి. బైబిల్లో చాలామంది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళకున్నటువంటి అక్కరను బట్టి కానీ, కొదువును బట్టి కానీ, లోపాన్ని బట్టి కానీ, లేకపోతే వాళ్ళకున్న కోరికను బట్టి కానీ చేసిన ప్రార్థనలు ఆలకించబడ్డాయి, సమాధానం వచ్చాయన్న సంగతిని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. బైబిల్లో హన్నా అనే అమ్మాయి గురించి మీరు జ్ఞాపకం చేసుకుంటే, హన్నా అనేటటువంటి స్త్రీకి ఒక లోపం ఉంది, తనకి పిల్లలు లేరు. గర్భవతిగా తను అవ్వాలి, తను సంతానాన్ని కనాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో సంతానం కావాలి ప్రభువా అని దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు హన్నాకు సంతానం అనుగ్రహించినట్లుగా మనం బైబిల్లో గమనించగలుగుతాం. మీరు యబ్బేజు జీవితాన్ని మీరు గమనించండి. యబ్బేజు తన జీవితంలో మార్పు కావాలనుకున్నాడు. ఈ జీవితం ఇంకొంచెం డౌ మంచిగా ఉండాలి, నాకు దుఃఖపుత్రుడు కాదు, నేను అందరికంటే ఘనమైన వాడిగా ఉండాలనుకొని దేవుడి దగ్గర తను ప్రార్థన చేశాడు. ఒక నాలుగు అంశాలు ప్రార్థన చేయటం చూస్తాం మనం. నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండదు, దయచేయి, నా సరిహద్దు విశాలపరచు, ఏ కీడు రాకుండా నన్ను కాపాడమని ఆయన మాట్లాడతాడు. యబ్బేజు ప్రార్థన యబ్బేజు జీవితాన్ని మార్చివేసినట్లుగా కూడా మనం గమనిస్తాం. ఇంకా బైబిల్లో సొలొమోను కూడా ప్రార్థన చేశాడు. సొలొమోను గారు ఏం చేశారంటే, దేవా నాకు జ్ఞానం లేదు, నాకు జ్ఞానం కావాలని ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించినట్లుగా కూడా మనం గమనించగలుగుతాం. బైబిల్లో ఎంత మందిని తీసుకోనండి, ఒకవేళ వాళ్ళు రోగగ్రస్తులై ఉంటే దావీదు కుమారుడా నన్ను కరుణించని గుడ్డివాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యని కుష్ఠరోగి వాళ్ళు ప్రార్థన చేశారు, దేవుణ్ణి వేడుకున్నారు. నీకు ఒకవేళ రోగం ఉందా, లేకపోతే నీకు ఒకవేళ కష్టం ఉందా, నీకు ఒకవేళ పరిస్థితి మార్చబడాలని ఉందా, ఒకవేళ జ్ఞానం అవసరమై ఉందా, సంతానం అవసరమై ఉన్నదా, నీ కోసం నువ్వు ఏదైతే అక్కరా అని అనుకుంటున్నావో దాన్ని దేవుడితో చెప్పుకుంటే దేవుడు వాటిని మీకు అనుగ్రహిస్తాడు అంటానికి ఇదిగో కనీసం ఈ కొద్దిపాటి వ్యక్తులనైనా మనం ఆధారం చేసుకొని మనం ముందుకు వెళ్ళొచ్చు. బైబిల్లో చాలామంది వారు ప్రార్థించి దేవుని దగ్గర నుంచి పొందుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. మీరు ప్రార్థించండి, అడగండి, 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 అడగండి అని చెప్తున్నా మనం అడగటానికి ఏమి మనకు అడ్డొస్తున్నాయో తెలియదు, కానీ అసలు ఫస్ట్ దేవుణ్ణి అడగాల, దేవుణ్ణి అడిగితే ఇస్తాడా లేదా అనేటటువంటి సందేహాలు ఉన్నాయో లేదో అర్థం కావట్లేదు. మన బలం మీద మనం ఎక్కువ ఆధారపడతాం, దేవుని సహాయం మీద చాలా తక్కువగా ఆధారపడుతూ ఉంటాం. ఒకవేళ దేవుని సహాయం అవసరత వచ్చిన రోజున మీరు నిస్సంకోచంగా ప్రభువుని ప్రార్థించి ఆయన దగ్గర నుంచి మీరు పొందుకోవచ్చు. సో విన్నపాలను దేవుడికి తెలియపరచుకోవాలి. కష్టం వచ్చిందా ప్రార్థించండి, అక్కరొచ్చిందా ప్రార్థించండి, మీరు జయించలేని విషయాలా ప్రార్థించండి. యెహోషాపాతు దేవుడికి ప్రార్థన చేసి యుద్ధాల్లో విజయాన్ని పొందుకున్నటువంటి విషయాలు మనం చూస్తాం. అరణ్యంలో నీటి అవసరత వచ్చినప్పుడు, ఎర్ర సముద్రం అవసరత వచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళకి అక్కర ఏదుందో అది ప్రార్థించి పొందుకున్నటువంటి సందర్భాలను మనం గమనించగలుగుతాం. బైబిల్ మొత్తం కూడా అడిగి పొందుకున్నటువంటి ప్రార్థనలు చాలా ఉన్నాయి, అడిగి పొందుకున్నటువంటి విషయాలు. ఈరోజు ఎలా ప్రార్థన చేయాలి అన్న విధానంలో ఒక నాలుగైదు స్టెప్స్ మీకు చెప్తాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఎలా ప్రార్థన, ఎందుకు ప్రార్థన చేయాలి అని అంటే దానికి ఆన్సరు ఇదిగో దేవుడే ఆహ్వానిస్తున్నాడు, దేవుడే చెప్పాడు, నన్ను అడగండి నేను మీకు ఇస్తానని. ఎలా ప్రార్థన చేయాలో ఒక ఐదు భాగాలుగా నేను మీతో మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. ఎలా ప్రార్థించాలి అని అంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. యాకోబు పత్రిక దగ్గరికి మీరు రండి, యాకోబు పత్రిక దగ్గరికి మీరు రండి. ఇక్కడ రాయబడిన మాట పదిహేనో వచనం చూస్తారా? ఐదో అధ్యాయం పదిహేనో వచనం, ఐదో అధ్యాయం పదిహేనో వచనం.
విశ్వాస విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది.
ఆ రోగిని స్వస్థపరచును.
విశ్వాస సహితంగా చేసే ప్రార్థన రోగిని స్వస్థ. ప్రార్థన ఎప్పుడూ కూడా విశ్వాసంతో ముడిపడి ఉండాలి. విశ్వాసాన్ని ఖచ్చితంగా అక్కడ తెలియపరచాలి. మీరు మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను అని రాసింది. మీరు ప్రార్థన చేసేటప్పుడు అవన్నీ పొందుకుంటామని మీరు నమ్మితే అవి మీకు దొరుకుతాయి అని. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మీరు గమనిస్తే, అయా నమ్మితే నువ్వు సమస్తం నాకు సాధ్యమవుతుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట మీకు కనిపిస్తుంది. మీరు హెబ్రీ పత్రిక దగ్గరికి రండి, పదకొండో అధ్యాయం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం, దేవుని యొద్దకు వచ్చేవాళ్ళు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మాలి కదా అని రాసింది. ఈ పదాలు, ఈ లేఖనాలన్నీ కూడా మీరు విశ్వాసంతో అడగమని మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. మనం విశ్వాసం లేకుండా దేవుడి దగ్గర మనం చేసే ప్రార్థన ఫలభరితం అవ్వదు. మనకి ఆయన మేలు చేస్తాడని నమ్మి మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనకి ఉండాల్సిన మొట్టమొదటి అర్హత ఇదిగో ఫెయిత్.
విశ్వాస సహితమైన ప్రార్థన రోగులను స్వస్థపరుస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన కష్టం నుంచి వారిని విడిపించింది. విశ్వాస సహితమైన ప్రార్థన వారి కోరికలను నెరవేర్చేటట్లుగా చేసింది. సో ఫెయిత్ ఉంచండి, విశ్వాసం ఉంచండి, ప్రభు మన జీవితంలో కార్యం చేస్తాడు అని. రెండోది, ఖచ్చితంగా ఎప్పుడు ప్రార్థన చేసినా చూడండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం దగ్గరికి రండి. ఎప్పుడు ప్రార్థన చేసినా ఒకటి విశ్వాసము, రెండోది వినయము. ఇది గుర్తుపెట్టుకోవాలి.
అందుచే అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనములు చెప్పుచున్నవి.
చదువు. చాలా క్లియర్గా రాయబడినటువంటి మాట, మనకి దీనులకు కృప అనుగ్రహించబడుతుంది అని. దీన్ని కొంచెం మీకు అర్థం కావాలంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం దగ్గరికి మీరు రండి, ఆరో వచనాన్ని చూడండి. అక్కడ దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. దీన మనస్కులై ఉండండి. మనకు తెలుసు సుంకరి పరిసయ్యుడి యొక్క ప్రార్థన. సుంకరి తనను తాను హెచ్చించుకుంటూ, ఆ పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకుంటూ, దేవా నేను రెండు వారాలు రెండు సార్లు ఉపవాసం ఉంటాను, దశంభాగం ఇస్తాను, నేను ఇతనిలాగా దొంగను కాదు, నరహంతకుడిని కాదు, వ్యభిచారిని కాదు, నేను ప్రార్థనా పరుణ్ణి, భక్తి పరుణ్ణి తనను తాను గొప్పలు చెప్పుకుంటూ ఉన్న వ్యక్తి ఒకవైపు అయితే, మరొక వైపు దేవా నీ వైపు కన్నులెత్తి చూడటానికైనా నాకు ధైర్యం చాలట్లేదని తను కొట్టుకుంటూ రమ్ముగొద్దుకుంటూ బాధపడినటువంటి సందర్భాలు ఒకటి. ఈ రెండింటిని చెప్తూ తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడతాడు, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడతాడు. తగ్గించుకున్నటువంటి సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించి సమాధానం ఇచ్చాడని అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఒకటి వినయ విశ్వాసం ఉండాలి మన ప్రార్థనలో. రెండోది మన ప్రార్థనలో వినయం ఉండాలి. ఎందుకు వినయం అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే, మనం అడిగేవాళ్ళం, ఆయన ఇచ్చేవాళ్ళు. అడిగేవాళ్ళు జర వినయంతో అడగాలి, ఇచ్చేవాళ్ళు దాతృత్వంతో ఇస్తారు. మీరు నిర్మల హృదయ కాలేజీ దగ్గరికి ఎప్పుడైనా వెళ్తే అక్కడ ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది. ఆ సూపర్ మార్కెట్ దగ్గర ఒక ముస్లిం ఆయన ఉంటాడు. ఆయన గడ్డం వేసుకొని ఒక కర్ర పట్టుకుని ఉంటాడు. నాకు తెలిసి నేను ఇన్నిసార్లు తిరుగుతున్నాడా, ఒక్కసారన్నా ఎవరినైనా అడుగుతాడేమో అని చూస్తుంటే ఎవరిని అడగడు. ఆయన యాక్చువల్గా అడుక్కోవటానికి అక్కడ ఉన్నాడు. కర్ర ఇట్లా పెడతాడు, ఆ కర్ర మీద చేయి పెడతాడు, ఈ చెయ్యి ఇట్లా చాపుతాడు, ఇక అంతే ఉంటాడు. కొంచెం గడ్డాన్ని సరి చేసుకుంటుంటాడు, కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, అంతే నుంచుంటాడు, చెయ్యి ఇట్లా పెడతాడు. దారిని పోయే వాళ్ళని ఎవరిని అడగడు. వాళ్ళకై వాళ్ళు వచ్చి ఒక రూపాయి వేస్తే వేస్తారు, లేకపోతే పోతారు. నేనంటే ఎవరిని అడగను అన్నట్టు ఉంటారు. మీరు ఎప్పుడైనా వెళ్ళి చూడండి, నోరు తెరిచి అడిగితే అడగటం నేను నేనైతే ఎప్పుడు చూడలే.
ఇలాగే నుంచొని ఉంటాడు, ఇక్కడ కట్టుపట్టుకొని ఇలాగే నుంచొని ఉంటాడు. అసలు ఏం దాని స్ట్రాటజీ అర్థం కాదు. ఇప్పుడు ఎవరైనా అడ అడగాలి, ఇంక పచ్చి సామెత ఉంటుంది కదా, అడగంది ఎవరు అన్నం పెట్టరని. మనం అడిగితే సహాయం దొరికిద్ది. మనం అడగకుండా అలా ఉంటే అసలు ఈయన అడుగుతున్నాడా, ఆయన ఒక స్టైలా, ఏమో అర్థం కాదు మనకి. మనం వినయంతో అడగటం నేర్చుకోవాలి, తగ్గించుకొని అడగటం నేర్చుకోవాలి. అది మన జీవితానికి ఎంతైనా ఆశీర్వాదకరం. మీరు మరొకటి, ఖచ్చితంగా విశ్వాసంతో అడగటం, వినయంతో అడగటంతో పాటు మీరు మీ మీరు ప్రార్థన పాపం లేకుండా అడగండి. ప్రార్థన పాపం లేకుండా అడగండి. ఎందుకని అంటున్నానంటే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడినటువంటి మాటను మీరు గమనిస్తే అక్కడ దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము అని రాస్తుంటుంది. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనాలు మీరు గమనిస్తే రక్షింపనేరకుండా ఉండినట్లుగా ఆయన చేతులు కురచ కాలేదు, విననేరకుండా ఉండినట్లుగా ఆయన చెవులు మందం కాలేదు. కానీ మీకు ఆయనకి మధ్య మీ పాపం అడ్డుగా ఉంటుంది, మీ అతిక్రమాలు అడ్డుగా ఉంటున్నాయి అన్న సంగతిని అక్కడ రాసుంటుంది. యిర్మీయా గ్రంథం ఐదు ఇరవై ఐదులో మీకు మేలు కలగకపోవటానికి మీ పాపములే కారణము అనే పదం మీకు అక్కడ కనిపిస్తుంది. కీర్తన ముప్పై ఎనిమిదో కీర్తన మూడో వచనంలో నీ కోపాగ్ని వలన ఆరోగ్యం నా శరీరాన్ని విడిచిపోయింది, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. అరే ప్రార్థన అంగీకరించబడట్లేదు, స్వస్థత రావట్లేదు, మేలు జరగట్లేదు, కేవలం ఇదిగో పాపం ఉన్న కారణాన. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా విశ్వాసంతో ప్రార్థించండి, వినయంతో ప్రార్థించండి, పాపం లేకుండా ప్రార్థించండి. పాపం లేకుండా మీన్స్ పశ్చాత్తాపడి మన పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేయటం అనేది మంచి పద్ధతి. ఎప్పుడు మోకరించి ప్రార్థన చేసినా ఆయనకి మీకు మధ్య ఏదన్నా ఆయాసకరమైనటువంటి విషయం ఏదన్నా ఉంటే దాన్ని ఒప్పుకొని విడిచిపెడుతూ మీరు ప్రార్థన చేయటానికి మీరు ఇష్టపడండి. అది చక్కటి పద్ధతి అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీరు ఎప్పుడు ప్రార్థన చేసినా మరొక అంశాన్ని కూడా గుర్తుపెట్టుకునండి, కొంచెం ఓపిక ఓర్పుతో ప్రార్థించండి. అంటే మీ ప్రార్థనలో ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనలు డిలే అవ్వచ్చు, లేకపోతే అంటే ఆలస్యం అవ్వచ్చు. ఈరోజు చేస్తే ఈరోజే జరగవచ్చు, జరగకపోవచ్చు. రేపు ప్రా రేపు జరగవచ్చు, ఇంకో ఇరవై రోజుల తర్వాత జరగవచ్చు. అప్పటి వరకు ఓపిక మనకు ఉండాలి. లేకపోతే చేసిన ప్రార్థన ఏ విశ్వాసంతో మొదలుపెట్టామో ఈ ఓపిక అనేది లేకపోతే ఆ విశ్వాసాన్ని తొలగిపోయేటట్లు చేసుకుంటాం. ఎంత వినయంగా ఉండి ప్రార్థన చేశామో ఓర్పు లేకపోతే ఆ వినయాన్ని తీసి పక్కన పడేస్తాం. మనం ఖచ్చితంగా ఓర్పు ఉండాలి. ప్రేయర్ చేసే ప్రతి పర్సన్కి ఓపిక ఉండాలి.
మీరు ఎప్పుడైనా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వెళ్ళగానే పని అవ్వాలని అనుకుంటే పని అవ్వదు మీకు. ఎందుకంటే మీకంటే ముందు చాలామంది ఉండొచ్చేమో, లేకపోతే ఆయనకి టైం లేకపోయి ఉండొచ్చేమో. సర్కార్ దవాఖానకి వెళ్తే సర్కార్ దవాఖానలో మీరు వైద్యం చేయించుకోవాలంటే జర ఓపిక ఉండాలి. ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు కాదు కదా, వందలాది మంది వచ్చిపోతుంటారు కాబట్టి డాక్టర్లకి మిమ్మల్ని చూసే టైం ఆ రోజుకు ఉండొచ్చు, ఆ రోజు దాటిపోయి ఉండొచ్చు. ఓపీ దగ్గర కొంతసేపే ఉంటారు, మళ్ళా వెళ్ళి ఆ పేషెంట్స్ని విజిట్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి నిర్ణయించబడిన సమయం కొద్దిగా ఉంది. కాబట్టి నేను దేవుడి దగ్గర కూడా మీతో ఏమంటున్నానంటే, దేవుడు డిలే చేయటానికి కొన్ని కారణాలు ఉంటాయి, కొన్ని కారణాలు ఉంటాయి. ఏంటి ఆ కారణాలు? ఇప్పుడు ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఒక చక్కటి మాట రాసి ఉంటుంది. ఏముంటుంది చూడండి, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం, ప్రతిదానికి సమయం ఒకటి ఉంటుందంట. ప్రతిదానికి సమయం ఉంటుంది. అలాగే ప్రతిదానికి సమయము కలదు అనేది గుర్తుపెట్టుకోండి.
ప్రతి దాని సమయము కలదు.
ప్రతిదానికి సమయం ఉంది. పదకొండవ వచనం చూడండి, దేని కాలం అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. దేని కాలంలో అది జరిగేటట్లుగా దేవుడు నిర్ణయించి పెట్టుకున్నాడు. అంటే నీకెందుకు డిలే అవుతుందనంటే దేవుని పర్ఫెక్ట్ టైం ఒకటి ఉంటుంది, ఆయన నిర్ణయించిన సమయం ఒకటి ఉంటుంది. నువ్వు అనుకున్న దినాన నీ ప్రార్థనకి జవాబు రావటం కంటే దేవుడు అనుకున్న సమయాన నీ జీవితంలోనికి ఒక మేలు జరగటం అనేది ముఖ్యం. సో దేవుని చిత్తానికి దాన్ని అప్పగించండి, కొంచెం ఓపిక కలిగి ఉండండి, ఓర్పుతో ఉండండి. ప్రభువా, నేను అడిగాను, నా నేను అడిగిన కోరిక నువ్వు ఎప్పటికి తీరుస్తావో అప్పటి వరకు నేను వేచి ఉంటాననేటటువంటి ప్రార్థన కూడా జోడించండి. కొంచెం పేషెన్సీ ఉండాలి మనకి, ఓర్పు ఉండాలి మనకి. మనం చేసిన ప్రార్థనకి జవాబు రావాలి. అబ్రహాము ఇరవై నాలుగేళ్ళు ఎదురు చూశాడు. ఆయన ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అతను సంతానాన్ని పొందుకున్నాడు. ఆయనకి ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల ఓపిక ఆయనకుంది. మన దగ్గర ఆ ఓపిక లేకపోతే ఎట్లా? ఇప్పుడు గుడ్డులో నుంచి పిల్ల రావటానికి ఎంత టైం పడుతుంది? ఇరవై ఒక్క రోజులు టైం పడుతుంది కదా. తల్లి గర్భంలో నుంచి బాబు బయటికి రావాలంటే తొమ్మిది నెలలు టైం పడుతుంది, ఒక రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల రోజులు. కానీ ఏనుగు పిల్ల ఏనుగు కడుపులో నుంచి బయటికి రావటానికి ఏడు వందల ఇరవై రోజులు అయింది. నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెబుతున్నానంటే, మనం అడిగిన ప్రార్థన కొన్ని కొన్నిసార్లు తక్కువ సమయంలోనే సమాధానం రావచ్చు, కొన్నిసార్లు ఎక్కువ సమయంలో రావచ్చు. మనం అనుకున్న టైం కంటే దేవుడు అనుకున్న టైం పర్ఫెక్ట్ అని మీరు నమ్మండి ఫస్ట్. ఎందుకనంటే దేవుడు ఏదైనా the best మనకి ఇస్తాడు అని మీరు నమ్మగలిగితే ఈ పేషెన్సీ మీకు స్టార్ట్ అవుతుంది, ఈ ఓపిక ఉంటుంది. దేవుడు ఏదైనా నాకు మంచే చేస్తాడు, నా జీవితంలో మంచినే అనుమతిస్తాడు అని అనుకుంటే మీరు అడిగిన ప్రార్థనకి ఓపిక జోడించండి, ఖచ్చితంగా ఒక రోజున మేలు పొందుకుంటారు. రెండోది, ఓపిక ఎందుకు అనంటే కొన్నిసార్లు మన జీవితంలో మనం అడిగింది మనం అడిగింది ఒకవేళ దైవ చిత్తం కాకపోతే, మనం అడిగిన దైవ చిత్తం కాకపోతే దేవుడు దాన్ని కొంచెం ఆపుతాడు, దాన్ని వద్దు అని చెప్తాడు. ప్రార్థన డిలే అయ్యింది అని అంటే దానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. ఒకటి, ఆయన టైం ఇంకా అవ్వలేదేమో. మనకి యోహాను సువార్త రెండో అధ్యాయంలో నా సమయం ఇంకా రాలేదని కానా పెళ్లిలో ఆయన మాట్లాడినట్లుగా ఇంకా ఆయన సమయం రాలేదేమో. రెండోది, అది దైవ చిత్తం కాదేమో. ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే మన ప్రార్థనలు ఎప్పుడు కూడా దేంతో ముడిపడి ఉండాలో తెలుసా? యోహాను సువార్త మొదటి యోహాను సువార్త సారీ మొదటి యోహాను పత్రిక దగ్గరికి రండి. ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం పదిహేనో వచనం చూడండి. మనమేమి అడిగినను ఆయన మనవి మన మనవి పద్నాలుగు నుంచి చదవండి. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను అది ఆయన మన మనవి ఆలకించును. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. చాలా క్లియర్గా రాయబడినటువంటి పదం. మనం దేవుణ్ణి ఏది అడిగినా దైవ చిత్తానుసారంగా అడగటం నేర్చుకునండి. మనం అడుగుతున్నది లేఖనానుసారమేనా? ఆయన ఆలోచనేనా ఇది? మనం మాట్లాడుతున్నది దైవ విరుద్ధమైందా? పరిశుద్ధతకు భిన్నమైందా? వేటిని ప్రార్థన చేయాలో, వేటిని దేవుణ్ణి అడగాలో కనీసం లేఖనాన్ని బట్టి అయినా దైవ చిత్తాన్ని గుర్తెరిగి అడగటం అనేది మంచిది. అడగమన్నాము అడగమన్నారు కదా అని దైవ చిత్తానుసారంగా కాక దైవ వ్యతిరేక్తమైనటువంటి విషయాలను మనం అడిగితే అది మంచిది కాదు. సో ఏవి ఓర్పుతో ఉండాల్సిన విషయాలు అంటే కొన్నిసార్లు అది దేవుని టైం వచ్చిన దాకా మనం ఓపిక పట్టాలి. మనం అడుగుతుంది దైవ చిత్తానుసారమైందా కాదా అనేది కొంచెం ఆలోచన చేయాలి. చివరిగా నేను ఇంకో మాట అంటున్నాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాల వరకు మీరు గమనిస్తే మనం అడిగిన దానికంటే మనం అడిగిన దాని యొక్క ఆన్సరు దేవుడు మరొక విధంగా ఇవ్వదలుచుకుంటే, అంటే మనమేమో ఒక మార్గంలో అడిగాము కానీ ప్రభు ఆ వేరొక మార్గం ద్వారా ఆ సమాధానం ఇవ్వాలని అనుకుంటున్నారు అనుకుందాం. అక్కడ పౌలు గారికి శరీరంలో ఒక ముళ్ళు ఉందని ఆ ముళ్ళు తీసేయాలని ముమ్మారు ప్రార్థన చేస్తే ప్రభు అంటారు, నా కృప నీకు చాలును అని చెప్పాడు. కానీ ఆ ముళ్ళు తీసేస్తానని మాత్రం మాట్లాడ్డా. ఆ ముళ్ళు తొలగించకపోగా తన కృపనిచ్చి తన బలహీనతల్లో దేవుని శక్తి పరిపూర్ణమయ్యేటట్లు చేశాడు. కాబట్టి శ్రమలు పోయి సంతోషపడటం ఒకటైతే శ్రమలలో సంతోషపడటం మరొక అనుభవం ఉంటుంది. ఈ ఈ విషయం మీరు ఒకసారి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం దగ్గరికి రండి. ఈ పదం మీరు చూడాలి. తొమ్మిదో వచనం పదో వచనం కూడా చదవండి.
అందుకు.
నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
నా కృప నీకు
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుడు గనక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లో, నిందల్లో, ఇబ్బందుల్లో, హింసల్లో, ఉపద్రవంలో నేను సంతోషిస్తున్నాను అని అంటారు ఆయన. ఇప్పుడు శ్రమ పోతే ఎవరికైనా సంతోషం, కానీ శ్రమలలో, హింసల్లో, ఉపద్రవాలలో, నిందలలో, అవమానాల్లో ఇప్పుడు నేను సంతోషపడుతున్నానని చెప్పేటటువంటి విధానం. అంటే చేస్తున్న ప్రార్థనేమో, చేస్తున్న విన్నపమేమో ముళ్ళు తొలగించబడాలి అని, కానీ జరిగిన విషయం ఏంటంటే ప్రభు ఆ శ్రమల్లోనే ఎలా సంతోషంగా బ్రతకాలో కూడా మనకి తన కృపను అనుగ్రహించేటట్లయితే ఆ విషయంలో ప్రభువారు ఈ అనుభవాన్ని కూడా మనకు నేర్పిస్తారు అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోనండి. దే దైవ చిత్తానుసారంగా అడిగే కోరికలకి ఖచ్చితంగా సమాధానం వస్తుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోనండి, వన్స్ మీరు ప్రేయర్ చేసినప్పుడు మీకు ఎలాంటి ఓపిక ఉండాలంటే, మీరు విశ్వాసంతో అడిగారు కనుక మీరు ప్రార్థన చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా తను మీకు సమాధానం ఇస్తాడని సంపూర్ణంగా ఆయనకి మిమ్మల్ని మీరు అప్పగించుకోవటానికి ప్రయత్నం చేయండి. దీన్ని ఈ విధంగా నేను మాట్లాడతాను. దేవుడికి మన విన్నపాన్ని చెప్పేసిన తర్వాత ఆయన చూసుకుంటాడు అని వదిలేసే భరోసా మనకు ఉండాలి. ఆయన చేస్తాడు, ఆయన వల్ల అవుతుంది అని ఇక ఆయన మీద సంపూర్ణంగా ఆనుకునేటటువంటి విషయం. అంటే మన పిల్లవాడు మన దగ్గరికి వచ్చేటప్పుడు చేతులు చాపి మన మీదకి వచ్చేసే విషయంలో వాడికి ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా నా నా తండ్రి ఎత్తుకుంటాడు, నా తల్లి ఎత్తుకుంటారు. ఇప్పుడు మనం మన మన దగ్గర ఉన్న బాబు ఏ రోజు సందేహించడు, వీళ్ళు వదిలేస్తారా, నేను కింద పడిపోతానా అని. అవసరం అనుకుంటే నీ మెడ పట్టుకొని మరీ ఊగులాడుతూ ఉంటారు. ఏ పరిస్థితి అన్నా జరగని మీ మీద వాళ్ళకున్నటువంటి భరోసా ఎలాంటిదనంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా మీరు వాళ్ళని కాపాడుకుంటారనే ఆ భరోసా వాళ్ళకి ఎలా అయినా సరే మీతో ఉండటానికి ఒక ప్రయత్నం చేపిస్తుంటారు. అంటే వాళ్ళు మీతో ఆడే ఆటల్లో కొంచెం ప్రమాదకరంగా అనిపించినా వాళ్ళు ఎక్కడ అనుమానపడరు, ఎందుకంటే నా తండ్రి నా తల్లి నన్ను కాపాడుకుంటారనేటటువంటి ఒక భరోసా వాళ్ళకు ఉంటుంది. దేవుని పిల్లలుగా మీకు కూడా దేవుని చిత్తానుసారంగా నేను అడిగిన కోరికను, నేను ప్రభు దగ్గర విన్నవించుకొని విశ్వాసంతో ఎదురు చూస్తున్నటువంటి కోరికను ఆయన ఖచ్చితంగా చేస్తాడని సంపూర్ణంగా ఆయన మీద ఆనుకోవటానికి, సరెండర్ అవటానికి ప్రయత్నం చేయండి. ఇంతవరకు నేను చెప్పిన తర్వాత ఇక చివరిగా మరొక విషయం, ఈ నాలుగు అంశాలు అయిపోయిన తర్వాత ఐదో అంశం గుర్తుపెట్టుకోనండి. మన ప్రార్థన ఎలా చేయాలి అని అనుకునేటప్పుడు ఒక పద్ధతిని నేను చెప్తాను, ఆ పద్ధతి ప్రకారంగా చేసుకోనండి. ఎప్పుడు ప్రేయర్ చేసినా స్పెసిఫిక్గా మీరు ప్రేయర్ చేయండి. ఏదైనా ఒక అంశం బీ స్పెసిఫిక్ అని గుర్తుపెట్టుకోనండి. అసలు మీరు ప్రార్థన చేయాలనుకున్న అంశం ఏంటో అది మీకు తెలియాలి.
మీరు దేనికోసం ప్రార్థన చేయాలనుకుంటున్నారో మీకు తెలియాలి. హన్నా తన సంతానం కోసం ప్రార్థన చేసింది, ఆమె దగ్గర ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. యబ్బేజు తన జీవిత మార్పు కోసం ప్రార్థన చేశాడు, కన్ఫ్యూజన్ లేదు. జ్ఞానం కొరకు ప్రార్థన చేశారు సొలొమోను, అక్కడ ఆయన దగ్గర కన్ఫ్యూజన్ లేదు. మీరు దేనికోసం ప్రార్థన చేస్తున్నారో మొదటగా మీరు నిర్ణయించుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ అంశం కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి. రెండోది, మీరు ప్రార్థన చేసేటప్పుడు అంటే ఈ పద్ధతిని, ఈ స్టెప్స్ని మీరు గుర్తుపెట్టుకోనండి. ఆ దేవుని లేఖనాలను ఖచ్చితంగా గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేయండి. ఎందుకంటే బైబిల్లో చాలామంది దేవుని వాగ్దానాలను ఎత్తిపట్టి మాట్లాడి, ప్రభా ఇలా చేస్తానని సెలవిచ్చితివే, నువ్వు మా జీవితంలో చేయని యాకోబు లాంటి వ్యక్తులు ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. దేవుని లేఖనాలను ఎత్తి మీరు ప్రార్థించటం ద్వారా మీ విశ్వాసం పెంపొందించబడుతుంది. ఎస్, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకనంటే ఇది దేవుని మాట, ఆయన ఇచ్చారు నాకు ఈ వాగ్దానం, ఖచ్చితంగా ఆయన చేస్తారు అని. ఇంకొక విషయం, ఎప్పుడు మీరు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన విషయంలో కంటిన్యూస్గా ప్రార్థన చేయండి. దీన్ని బిబ్లికల్ వర్డ్లో చెప్పాలంటే విసుక్కోక ప్రార్థన చేయండి. లూకాసువార్త పద్దెనిమిది ఒకటి నుంచి చదివితే విసుగుగా మీరు ప్రార్థన చేయవలనని ఆయన ఒక స్టోరీ చెప్తారు. ఒక పేద విధవరాలు ఒక మూర్ఖంగా ఉండేటటువంటి అధికారి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి అడగటాన్ని బట్టి ఆయన న్యాయం తీర్చి పంపించినట్లుగా మనం చూస్తాం. మీరు విసుక్కోకుండా ప్రార్థన చేయండి, లేఖనాలను ఎత్తి ప్రార్థన చేయండి, ఒక అంశాన్ని పెట్టుకొని మీరు ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేయండి. చివరిగా నేను మరొక మాట, ఎప్పుడు మీరు ప్రార్థన చేసినా ఖచ్చితంగా ప్రార్థన జాబితా ప్రిపేర్ చేసుకొని ప్రభు సన్నిధికి వెళ్ళండి. ఎందుకనంటే మనం పది విన్నపాలు అనుకుంటున్నాం అనుకో, ప్రార్థన అయిపోయేదాకా ఒకవేళ ఎనిమిదే అడుగుతామేమో, లేకపోతే అనుకోవాల్సినటువంటి విషయాలు కాకుండా ఇతర విషయాలు మనం దేవుడి సన్నిధిలో ప్రార్థించడానికి తొందరపడతామేమో. ప్రేయర్ లిస్టు ఖచ్చితంగా మీరు తీసుకోండి. ప్రార్థనా జాబితా, ప్రార్థన పుస్తకం ఒకటి ఉండాలి ప్రార్థనా గదిలోనికి వెళ్ళేటప్పుడు. దాన్ని ఓపెన్ చేసి ఖచ్చితంగా దాంట్లో ఉన్న అంశాల కోసం మీరు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. కనీసం ఈ స్టెప్స్తో పాటు నేను గత రెండు రోజుల నుంచి చెప్తున్నట్లుగా ప్లేస్ అండ్ టైం ఖచ్చితంగా నిర్ణయించుకొని మీరు ప్రార్థన చేయండి. ఈ రీతిగా మీ విన్నపాలను ప్రభుతో చెప్పుకుంటే ఆ విన్నపాలన్నింటినీ దేవుడు అంగీకరించి సమాధానం ఇచ్చేటటువంటి పరిస్థితులు మీకుంటాయని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం.